అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు విజయవాడ yenamalakuduru లొకేషన్లో ఒక అతి తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే చూపించబోతున్నానండి. సో దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. విజయవాడలో ఉన్నటువంటి అన్ని రకాల real estate properties, independent houses, ఖాళీ ల్యాండ్లు, అలాగే కమర్షియల్ ప్రాపర్టీస్, అన్ని రకాల ప్రాపర్టీస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి. సో సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా. ఇక ఈ యొక్క హౌస్ వివరాలు చూసుకుంటే కనుక ఇది మనకి విజయవాడ yenamalakuduru లొకేషన్లో తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇదంతా మనం చూసుకోవచ్చు. మెయిన్ ఎంట్రన్స్లో అయితే కిచెన్ ఇవ్వడం జరిగింది. కిచెన్ అయితే చూసుకోవచ్చు, ఈ విధంగా ఉందన్నమాట. మనకి కిచెన్ నుంచి తర్వాత మనకి హాల్లోకి అయితే ఎంటర్ అవుతాము. హాల్ అయితే ఈ విధంగా డిజైనింగ్ ఉందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి హాల్లో ఈశాన్యమూల దేవుడి మందిరం కోసం ఆ విధంగా డిజైనింగ్ అయితే చేయబడింది. ఇది వచ్చేసి మనకి మొత్తం అరవై రెండు పాయింట్ రెండు గజాలు ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. మనకి తూర్పు ఫేసింగ్ లో ఉంటుంది. కొలతల పరంగా చూసుకుంటే కనుక మనకి పదహారు ఇంటూ ముప్పై ఐదు అనమాట. పదహారు వెడల్పు, ముప్పై ఐదు అడుగులు లోతు అనమాట. ఇదంతా చూసుకోవచ్చు మనకి హాల్ అనమాట. హాల్ అయితే ఈ విధంగా ఉంది. పైన సీలింగ్ కూడా అవైలబుల్ ఉందండి మనకి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అండి, not G plus one, only ground floor అయితే మనకి ఈ యొక్క హౌస్ అవైలబుల్ ఉంది. మనకి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ, కరెంట్ ఫెసిలిటీ అన్ని విధాలుగా బాగుంటుందండి. వెంటిలేషన్ కూడా చుట్టూ చూసుకోవచ్చు. మనకి ఉత్తరం వైపు డోర్లు ఇవ్వడం జరిగింది, తూర్పు వైపు, ఉత్తరం వైపు. సో వెంటిలేషన్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. ఇక ఏదో చూసుకుంటే కనుక మనకి బెడ్రూమ్ ఇదంతా మనకి ఆరు నాలుగు మంచం అయితే వేసున్నారు. పైన సీలింగ్ చూసుకోవచ్చు. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే చక్కగా సరిపోతుందండి ఈ యొక్క independent house. Single bedroom with attached bathroom కూడా ఉందండి మనకి ఈ బెడ్రూమ్ లో. బయట ఒక కామన్ బాత్రూమ్ ఉంది. అలాగే మనకి బెడ్రూమ్ లో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇందులో మనకి గీజర్ ఫెసిలిటీ, ఆ ఫెసిలిటీ కూడా అయితే అరేంజ్ చేశారు. ఏసీ పాయింట్ కూడా చూసుకోవచ్చు. అంతా మనకి న్యూ స్టైల్లో మనకి అన్ని అప్డేట్స్ తో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ ఇంటికి మనకి లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరైనా లోన్ పద్ధతిలో తీసుకుందాం అనుకుంటే గనక సో ఆ విధంగా కూడా మనకి ఫ్లెక్సిబిలిటీ ఉంది. ఎవరైనా లోన్లో కూడా తీసుకోవచ్చు. సో ఇక ఈ యొక్క yenamalakuduru లొకేషన్ లో ఇంత తక్కువ బడ్జెట్ లో ఇరవై రెండు లక్షల బడ్జెట్ లో ఎవరైనా ఒక హౌస్ గురించి చూస్తుంటే కనుక మీరు కానీ మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో, రిలేటివ్స్ లో ఎవరైనా సరే చూస్తుంటే కనుక కొంచెం వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మంచి మంచి ఇండిపెండెంట్ హౌసెస్, ఫ్లాట్స్, ప్రాపర్టీస్, అన్ని రకాల ప్రాపర్టీస్ అయితే మన ఛానల్ అప్లోడ్ చేయబడతాయి. ఫైనల్గా ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching. Tata, bye, see you.